Hi friends, welcome to our channel S S Life Fuel. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా రోజులైంది కదా వీడియో పోస్ట్ చేయక. సో ఇప్పటి నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా ఫుల్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మంచి మంచి రెసిపీస్ని అయితే తీసుకొని వస్తుంటాను. అవి చూసి మీరు చక్కగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చేపించేయండి. ఇంకా ఈరోజు విషయానికి వస్తే ఏం రెసిపీని తీసుకొచ్చాను అని అంటే, మంచిగా పిల్లలు ఎంతో ఇష్టపడి చక్కగా తినేసే కారపూసని అయితే తీసుకొస్తున్నాను అనమాట. ఇంకా వీటిని చాలామంది చాలా రకాలుగా ట్రై చేసింటారు, ఇంకా ఒక్కోసారి ఫెయిల్ అయిపోతూ కూడా ఉంటాయి. సో చాలామంది ఏం చేస్తుంటారంటే మెజర్మెంట్స్ కరెక్ట్గా యూజ్ చేయకపోవడము, లేకపోతే ఏదో ఒకటి ఫాల్ట్ చేసి ఉండడం వలన మిస్ అవుతుంటాయి, టేస్ట్ కూడా మిస్ అవుతుంది. సో అలాగా బయట కొనే వాటిలాగా మనకి ఇంట్లోనే పర్ఫెక్ట్గా రావాలంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ యూజ్ చేయాలి కదా. సో మెజర్మెంట్స్ విషయానికి కనుక వస్తే, సో ఇక్కడ నేను రెండు కప్పుల శనగపిండి అలాగే హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకొని ఇలాగా జల్లించి పెట్టుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం. మీరు ఎక్కువగా స్పైసీని ఇష్టపడితే కొంచెం కారం ఎక్కువగా వేసేసుకోండి, లేదంటే కొద్దిగా తగ్గించేసేసుకోండి. అలాగే పసుపుని వేసాను. అండ్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే వెన్నని యూస్ చేశానండి. సో ఏదైనా కారపూస కానీ లేకపోతే కారాలు కానీ చేసుకోవాలి అని అంటే మనం వేడి వేడి ఆయిల్ కానీ లేదా వెన్న కానీ ఇలాగా వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని మొత్తం పిండిలో బాగా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలాగా పిడికిలతో ముద్ద కట్టి చూస్తే మొత్తం అతుక్కుపోతుందండి. సో అలాగ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మన పిండి మొత్తాన్ని కూడా మనం కలిపేసుకోవాలి. అది ఎలాగా అంటే మనం లూజ్గా కలుపుకోకూడదు, అలాగే గట్టిగా కూడా మన చపాతీ ముద్దలాగా కూడా కలుపుకోకూడదండి. సో నేనైతే ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మొత్తం బ్యాటర్ అంతా కూడా ఈక్వల్గా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మన బ్యాటర్ మొత్తం కూడా ఇలాగ ఉంటే మన కారపూస అనేది పర్ఫెక్ట్గా బయట స్వీట్ షాప్ స్టైల్లో వస్తుంది. అలాగా హోమ్ మేడ్ కాబట్టి చాలా హెల్తీగాను ఉంటుంది. ఇంకా ఇప్పుడు మన బ్యాటర్ మొత్తం కలిపేసుకున్న తర్వాత ఆయిల్ని అయితే హీట్ చేసేసుకోవాలి. సో ఆయిల్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టకూడదు, అలాగే సిమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ రెండు రకాల కారపూసలను అయితే వేసేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనకు బయట దొరికే సన్న కారపూస ఉంటుంది, దాని నెక్స్ట్ సైజు ఉంటుంది కదా. సో ఫస్ట్ కొద్దిగా లావు సైజు ఉన్నదైతే వేసేసుకొని ఇలాగా మా ఇంట్లో అయితే చుట్టల పావు ఇలా ఉందండి. సో పాతకాలం నాటిది కూడా ఉంది, చేతులతో రెండు చేతులు పట్టుకొని ప్రెస్ చేసేది ఉంటుంది కదా, అది కూడా ఉందండి. సో ఇంకా ఇప్పుడు ఈ మోడర్న్ ప్రపంచంలో కొత్త కొత్త వస్తువులను యూజ్ చేస్తూ కొత్త కొత్తగా చేస్తుంటేనే కదండి అందరికీ చూడ్డానికి బాగుంటుంది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీలు కూడా మనం చేసేసుకోవచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఇంకా నేనైతే ఇప్పుడు దీనికి మొత్తాన్ని కూడా ఆయిల్ అప్లై చేసి మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాని అంతా కూడా ఇలాగా ప్రెస్ చేస్తూ మొత్తం కలిపేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను ఇలాగా చేస్తూ ఆయిల్ని చెక్ చేస్తూ ఉండగా మా హస్బెండ్ వచ్చి నువ్వు ఒక్కదానివే ఏం చేసినావులే, నేను కూడా హెల్ప్ చేస్తాను అంటూ మా ఆయన కూడా వచ్చి ఇలాగ నాకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా ఆయన చుట్టల్ని ప్రెస్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నేను దాన్ని తిప్పేస్తూ వేయిస్తూ కాలుస్తూ ఉన్నాను. ఇంకా ఈ కారపూసలైతే మా బావగారి పిల్లలకి కానీ అలాగే మా అన్నయ్య పిల్లలు అల్లుడికి కోడలికి కానీ చాలా ఇష్టం అండి. సో వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఇలాగా చేసి పెడుతూ ఉంటాను, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి తప్పకుండా చేసి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా ఇష్టపడతారు. మళ్ళీ మళ్ళీ కూడా ఇవే కావాలి అని చెప్పి మీతో చేయించుకొని మరీ తింటారనమాట. సో అంత బాగా ఉంటాయి, పిల్లలు అంత బాగా ఇష్టపడతారండి. ఇంకా హోమ్లో మన ఇంట్లోనే చేస్తాము కాబట్టి పిల్లలకి హెల్తీగాను ఉంటుంది, అలాగే టేస్టీగాను ఉంటాయి. ఇంకా బయట కొంటున్నాము అని అంటే సో వాళ్ళు పర్ఫెక్ట్గా పిండి యూజ్ చేస్తున్నారో లేదో అనే డౌట్ కొందరికి చాలామందికి ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఏంటి అని అంటే అందరూ హెల్తీగా తినాలి, హెల్తీగా ఉండాలి అనే కాన్షియస్ ఎక్కువ అయిపోయింది కదా. సో అందుకోసం ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ కొలతలతో ఇలా చేసేసుకోవచ్చు. సో ఇంకా ఇలాంటి ఐటమ్స్ చేసుకునేటప్పుడు మనకి ఎవరైనా తోడుగా వచ్చి హెల్ప్ చేస్తే ఇంకా తొందరగా అయిపోతుంది కదండి పని. సో అలాగే అండి. ఇంకా ఇప్పుడైతే లావుగా మీడియం సైజు ఉన్న కారపూసనైతే వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి చిన్న చిన్నగా కావాలంటే అలాగ చుట్టలాగా వేసేసుకొని ఇలాగ చేత్తో ప్రెస్ చేసేసాము అని అంటే చక్కగా తునిగిపోతాయి. పిల్లలకి కొన్ని కొన్ని కూడా పెట్టేయచ్చు. ఇంకా కొందరు డౌట్ ఏంటి అని అంటే శనగపిండి కదండి, సో గ్యాస్ ప్రాబ్లం వస్తుందేమో, పిల్లలకి ఎక్కువగా హెల్తీగా ఉండవేమో అని అనుకుంటూ ఉంటారు. సో బయట కొనిచ్చే వాటికంటే ఇంట్లో చేసి పెట్టేటివి కొద్దిగా హెల్తీగానే ఉంటాయి కదండి. సో మరీ ఎక్కువగా పెట్టమని అయితే చెప్పను. సో వాళ్ళకి ఇష్టమైనప్పుడు అప్పుడప్పుడు కొన్ని కొన్ని పెడుతూ ఉంటే, చేసి పెడుతూ ఉంటే మనము హ్యాపీ, వాళ్ళు హ్యాపీ కదండి. సో ఇలాగా తప్పకుండా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా సన్న కారపూస ఉంటుంది కదండి లాస్ట్ సైజు, సో అవైతే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇవి వేసేటప్పుడు ఎక్కువ టైం పెట్టదండి. సో అలాగా వేసిన వెంటనే ఒక ట్వంటీ సెకండ్స్ ఆయిల్లో ఉంచి మళ్ళీ తిప్పేయాలి, లేదు అని అంటే మనకి మాడిపోతాయి. అలాగే మన రెసిపీ కూడా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి సన్న కారపూస అలాగే చూస్తూ ఉంటే తినాలనిపిస్తుంది. ఇంకా బండి పైన చాట్ తినేటప్పుడు కానీ పానీపూరి తినేటప్పుడు కానీ ఇవి వేస్తూ ఉంటారు కదా. ఇంకా కొందరు ఏంటంటే వీటిని ఇష్టపడేటప్పుడు ఇంకా కావాలి అని చెప్పేసి బండి దగ్గర ఎక్స్ట్రా డబల్ టైం వేయించుకుంటుంటారు కదా, స్పెషల్ పూరీని చేయించుకుంటుంటారు. సో ఇలాగ ఇంట్లో చేసి పెట్టుకున్నాము అని అనుకోండి, చక్కగా ఇంట్లో పిల్లలకి తినిపించచ్చు, మనము తినొచ్చు, అందరం హ్యాపీగా ఇంట్లోనే చేసేసుకొని తినేయచ్చు కదండి. సో ఇప్పుడు అన్నీ చేసేసాను. ఇలాగ చక్కగా బాక్స్లో అయితే అరేంజ్ చేసేసుకుంటున్నానండి. ఇలాగ జీరో సైజ్ కారపూస అలాగే మీడియం సైజ్ కారపూస చేసేసుకొని బాక్స్లో స్టోర్ చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, సడన్గా ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా లేకపోతే పిల్లలు వచ్చినా హ్యాపీగా వాళ్ళకి ప్లేట్లో పెట్టేసేసి సర్వ్ చేయొచ్చు. మనకి ఫ్రీ టైంలో ఉన్నప్పుడు అలాగా చేసి పెట్టేసుకున్నాము అని అంటే హ్యాపీగా ఎవరు వచ్చినా ఏ టెన్షన్ ఉండొద్దు.
అదే సడన్గా చెయ్యాలి అనే టెన్షన్ కూడా ఉండదు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చక్కగా సర్వ్ చేసి వాళ్ళతో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండొచ్చు కదా. సో ఇలాగే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా ఇంటికి పిల్లలు వచ్చినప్పుడు నేను రెగ్యులర్గా చేసే ఐటమ్ అయితే ఇదే అనమాట. ఇలాంటి మరిన్ని స్నాక్స్ ఐటమ్ కానీ లేదంటే ఫుడ్ ఐటమ్స్ కావాలి అని అంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ చేసేసేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for the watching. Bye friends.